Welcome to AV news. ఈ నెల 27న జరిగే ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో చాలా ముఖ్యమైనవని ఓటర్లు, విజ్ఞులు, విజ్ఞానవంతులు, విద్యావేత్తలు, ఉద్యోగులు, పట్టభద్రులు బ్యాలెట్ పేపర్లోని సీరియల్ నంబర్ 1 నా పేరు పక్కన ఎదురుగా ఉన్న బాక్స్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఓటర్లను కోరారు. జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ కేంద్రంలోని సిరిపురం గార్డెన్స్లో ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఆత్మీయ సమావేశంలో మెదక్, వరంగల్ ఎంపీ అభ్యర్థులు రఘునందన్ రావు, ఆరూరి రమేష్లతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దేశంలో నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిని చూసి వారికి అండగా నిలవాలని అన్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందరో అభ్యర్థులు పోటీ చేస్తున్నారని, ప్రధాన పార్టీల అభ్యర్థులాగా నేను పార్టీలు మార్చే వాడిని కానని, నిబద్ధత కలిగిన వ్యక్తినని అన్నారు. ఉద్యోగుల, నిరుద్యోగుల సమస్యలను చట్టసభల్లో మీ గొంతుగా తాను వినిపిస్తానని, అధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
విజయరావు గారు, మన సుభాష్ గారు, మేడం, అదేవిధంగా శ్రీనివాస్ గారు, వెంకటేశ్వర్ గారు, యుగేందర్ గారు, మిగతా మురళీధర్ గౌడ్ గారు, పాత్రికేయ మిత్రులు, మన యొక్క పట్టభద్రులు, టీచర్లు, రిటైర్డ్ ఎంప్లాయీస్, ప్రైవేట్ ఎంప్లాయీస్, నిరుద్యోగులు, ఉద్యోగులు అందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అద్భుతమైన యొక్క ఉపన్యాసాలు అందరూ చెప్పారు. నేను ఇవాళ ఉపన్యాసం ఇవ్వడానికి రాలేదు, కానీ ఒక్క విషయం మీ అందరికీ కూడా అభ్యర్థించడానికి వచ్చాను. ఇది చాలా విస్తృతంగా ఉన్న యొక్క నియోజకవర్గం. 11 జిల్లాలు ఉన్నాయి, 5 పార్లమెంట్లు, 34 అసెంబ్లీలు ఉన్నాయి. కాబట్టి మిమ్మల్ని నేను నేరుగా కలుసుకోవడం కోసం అనేక ప్రయత్నం చేశాను, కానీ కొంతమందినే కలవగలిగాను. నేను స్వయంగా కలవలేకపోతున్న వాళ్ళందరికీ కూడా నన్ను మన్నించవలసిందిగా కోరుతున్నాను. ఇవాళ మిమ్మల్ని కలుస్తున్నానంటే ఈ యొక్క నియోజకవర్గం మొత్తం కూడా కలిసినట్టుగా నేను భావించవలసి వస్తుంది. ఎందుకంటే నేను ఒక్కనే అభ్యర్థి కాదు, మీరందరూ కూడా నా పక్షాన అభ్యర్థులు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అట్లయితేనే ఈ ఎన్నిక గెలుస్తాం. నా బలము బలగమే పార్టీ కార్యకర్తలు, అభిమానులు, సింపథైజర్స్ అని చెప్పి కూడా మనవి చేస్తున్నాను. అందుకోసమే ఈ యొక్క ఎన్నికల్లో ఇవాళ నరేంద్ర మోడీ గాలి వీస్తున్నది. ముఖ్యంగా మేధావులు, విద్యావంతులు, పట్టభద్రులు అందరూ కూడా మొన్నటి ఎన్నికల్లో మేము నరేంద్ర మోడీ గారికి ఓటేశాం, ఇప్పుడు కూడా మీ ఓటేస్తామని 100కి 80-90% కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ స్థానాన్ని గెలిపిస్తామని కూడా వారు ముందుకు వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇంకా మనకు రేపు రాత్రి వరకు, ఎల్లుండి 4 గంటల వరకు కూడా, చివరి నిమిషం వరకు కూడా మనం ప్రతి పట్టభద్రుణ్ణి, ఓటర్ను కలిసి వారిని సవినయంగా అభ్యర్థించడం ద్వారా మనం పూర్తి స్థాయి మెజార్టీ ఈ ఘన్పూర్ నియోజకవర్గంలో మెజార్టీ ఓట్లు సాధించాలని మీ అందరికీ కూడా నేను సవినయంగా మరొకసారి మనవి చేస్తున్నాను.
మీ అందరి మద్దతు, అందరి యొక్క మరి సానుకూల వైఖరి కారణంగా ఆ బ్యాలెట్ పేపర్లో మొట్టమొదటి పేరే నా పేరు వచ్చిందని దాని పక్కన 1 అని వేసి ప్రథమ ప్రాధాన్యత ఓటు ఇవ్వాలని చెప్పి నేను పట్టభద్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి దయచేసి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనకి 34 నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా బీజేపీ ఎమ్మెల్యే ఎంపీ లేదు, ఇప్పుడు వస్తారు. కానీ మనం ఎమ్మెల్యే లేని కొరత తీరాలంటే ఈ ఎమ్మెల్సీని ఈ 34 నియోజకవర్గ పరిధిలో మనమందరం కూడా కలిసికట్టుగా ఇంకొక 48 గంటలు కనుక పనిచేస్తే మనం గెలుచుకుంటామని తప్పక నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. మీరు మనం అందరం కలిసి ఈ యొక్క స్థానాన్ని అత్యధికమైన మెజార్టీతో గెలుచుకోవడం కోసం కృషి చేయాలని, ఇన్ని సంవత్సరాల మీ కృషి ఫలించాలంటే ముందు ఒక ప్రతినిధి వస్తే రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ, రాబోయే రోజుల్లో మరి శాసనసభ్యులు కానీ మనం గెలవడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు, కనీసం మిమ్మల్ని కలిసి అభ్యర్థించే అవకాశం వచ్చినందుకు ఇక్కడ వేదికపై ఉన్న వారికి, మీకు అందరికీ, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులు సైతం అనేక మంది గ్రాడ్యుయేట్స్ ఉంటారు, మీ మిత్రులు ఉంటారు, మీ కుటుంబ సభ్యులు ఉంటారు, మీరు స్వయంగా ఉంటారు. ఒక మంచి పార్టీకి, నేను పార్టీలు మార్చడం కాదు, భూ కబ్జాలు పెట్టడం కాదు, బెదిరించడం కాదు, సోషల్ మీడియాలో అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ తిరగటం కాదు. కాబట్టి దయచేసి మీకు పట్టభద్రులకు ఒక సరి అయిన విశ్వసనీయమైన యొక్క సేవకునిగా ఉండే అర్హతలన్నీ నాకున్నాయి. కాబట్టి నాకు ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ జై. శ్రీరామ్.